Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో కామవరం మహేందర్ రెడ్డికి వైయస్సార్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన సందర్భంగా మహేందర్ రెడ్డి కార్యాలయం నందు ఘనంగా కార్యకర్తలు, నాయకులు, స్నేహితులు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, నాకు ఈ అవకాశం కల్పించిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ పెద్దలకు ధన్యవాదములు తెలిపారు. నన్ను పార్టీలో ఇంతవాడిగా చేసిన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి, బాల్ నాగిరెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని, నిరంతరం పార్టీ బలోపేతం కోసం కష్టపడతానని, కార్యకర్తలకు అనుక్షణం అండగా నిలబడుతూ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడమే నా లక్ష్యంగా పనిచేస్తానన్నారు.
కంగ్రాచులేషన్స్ మామ.
మనకేదో.
మేము పోతున్నాం కదా బాపట్ల గోడ. నేను బాపట్లకు పోతాం సముద్ర తీరానికి.
అందరికీ నమస్కారం. నా పేరు మహేందర్ రెడ్డి. ఈరోజు నన్ను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ సెక్రటరీగా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరియు ఈరోజు పార్టీలో నా కష్టాన్ని గుర్తించి నాకు ఇంత పదవి ఇవ్వడానికి తోడ్పడిన మా అన్న తలశిల రఘురామన్న గారికి నా ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అన్న గారికి, party general secretary Sajjala Ramakrishna Reddy sir గారికి, మరియు జిల్లా అధ్యక్షులు లక్ష్మీమోహన్ రెడ్డి అన్నకు, మరియు మన జోన్ ప్రెసిడెంట్ చల్లా మదన్నకు, మరియు మీ స్టేట్లో మిగతా జోన్స్ ప్రెసిడెంట్ అయిన శంకర్ రెడ్డి అన్నకు, వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే పెద్దలు ఈరోజు నన్ను ఇంతటి వాడిని చేసిన, అన్నిట్లో నన్ను వెన్నంటి ప్రోత్సహించిన అన్న సాయిప్రసాద్ రెడ్డి అన్నకు, బాలనారెడ్డి అన్నకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరియు పార్టీ ఏ పదవి ఇచ్చినా, ఏ వర్క్ చెప్పినా, ఏది చేసినా పార్టీ చెప్పిన ప్రతి పనిని చేసి కార్యకర్తలకు వాళ్ళ సమస్యలను పార్టీ పెద్దలు తెలియజేస్తూ మన లక్ష్యం రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుని పేదలందరికీ అతను చేసే సంక్షేమాన్ని మళ్ళా పేదలు, రైతులు అందరూ ఆయన ఆయన రాజ్యంలోనే అందరూ సుఖంగా ఉంటారు. మళ్ళా ఆయన రాజ్యం స్థాపించడానికి ప్రతి ఒక్కరు కష్టపడదాం. మీ కష్టానికి తోడుగా నేను నిలబడతా. అందరికి కోసం ఉండి ప్రతి కార్యకర్తకు అండగా ఉండి వాళ్ళ సమస్యలు తెలియజేసుకుని పెద్దలకు అందరికి తెలియజేసుకుంటూ పార్టీ పెద్దలకు తెలి- తెలియజేస్తూ అందరికీ కలుపుకొని పోతా. అందరి.